అంతా సత్యమే. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనే సూచనాత్మకమైన బోధను గమనిస్తే బ్రహ్మమే సత్యమని, జగత్తంతా అసత్యం లేదా మిథ్య అని సూచించినట్లు కనబడుతుంది. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనేది నయితి చైతన్య స్థాయిలో ఉన్న సాధకునికి చేసే సూచనాత్మక బోధ. కానీ పూర్ణ చైతన్య అనుభవ స్థాయిలో ఉన్న మహాత్ముని అనుభవం బ్రహ్మ సత్యమైతే జగత్తు సత్యమే అని. కానీ ఇది నోటితో వచించరు. అక్కడే దక్షిణామూర్తి చిన్ముద్ర యొక్క తత్వం. ఈ మహావాక్య హృదయాన్ని అనుభవపూర్వకంగా సమన్వయిస్తే అజ్ఞానము లేదా అహంకారము లేదా జీవభావంతో ఉన్న మనుషులను సన్మార్గం వైపు నడిపించటానికి వైరాగ్యం యొక్క ఆవశ్యకత ఉన్నందువలన జగత్తును మిథ్య లేదా అసత్యం అని చెప్పడం జరిగింది. ఉన్నది ఏకాత్మయే సచిదానందమే కావున విశ్వమంతా దాని దేహం అయితే ఇక అసత్యమైనది మిథ్య అయినది జగత్తులో ఏముంటుంది? అప్పుడు జగత్తు పరమసత్యం కదా. కానీ కేవలం జ్ఞానపరంగా ఆత్మభావనతోనే జగత్తు పరమసత్యం సుమా. తృప్తి, శాంతి, సుఖం, సంతోషం అంటే నిత్యానందంతో జగత్తులోని ఒక అణువుగా హాయిగా కొన్ని అనుభవాలను ప్రదర్శించి ఆస్వాదించే నిమిత్తమై వచ్చిన అణు మాత్రమే దేహం. నిత్యానందమే కావాలంటే బ్రహ్మ సత్యం జగత్ సత్యం అనే స్థాయికి ఎదగాలి. దానికి తనని తాను తెలుసుకునే శ్రద్ధ సబూరీలతో కూడిన సాధన చేయాలి. అంతేకాని కేవలం అజ్ఞానంతో, అహంకారంతో, జీవభావంతో జగత్తును సత్యము అనుకున్నంతకాలం ఆనందం వట్టి మాటే. విచిత్రం ఏమంటే యద్భావం తద్భవతి. అజ్ఞానంతో జగత్తును చూస్తే ఆ జగత్తు కూడా పరమ అజ్ఞానంగా ఈ అజ్ఞాన జీవుణ్ణి వచ్చిపోయేదిగా నిరంతరం భయపెడుతూనే ఉంటుంది. అందుకని అజ్ఞానంతో జగత్తును సత్యమనటం మాని జ్ఞానంతో జగత్తును పరమసత్యం అని అనుభవం అయితే జీవిత లక్ష్యం ఫలించినట్లే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.